జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైట్ రైట్ ఓకే చెప్పినా.
ఈరోజు వెలువడిన ఫలితాలలో, ఉప ఎన్నిక ఫలితాలలో జూబ్లీహిల్స్లో జరిగిన బై ఎలక్షన్లో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో ఇరవై ఐదు వేల మెజార్టీతో ఇరవై ఐదు వేల మెజార్టీ ఓట్లతో బీఆర్ఎస్ అభ్యర్థిపై గెలుపొందడం జరిగింది. ఇవాళ ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తల్లో రాష్ట్రంలో బ్రహ్మాండ ఉత్సాహంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్లాన్ ప్రకారం ఇవాళ హైదరాబాద్లో ఇవాళ రెండవ సీటు గెలుచుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు రావటమే ఒక పులిలాగా వచ్చి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా అయ్యిండు. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతో ఎనిమిది ఎంపీలు గెలవడం జరిగింది. మరి ఇప్పుడు మూడో ఎలక్షన్ ఇవాళ cantonment M L A Congress B R S party నుంచి మనం గుంజుకోవడం జరిగింది. ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చనిపోతే అక్కడ జరిగిన బై ఎలక్షన్లో ఇవాళ ఆ పార్టీ నుండి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మీద ప్రజలకు నమ్మకం కలిగింది, వాళ్ళు ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ మీద నమ్మకం కలిగింది. ఇవాళ అంత నమ్మకంతో ఉన్న రేవంత్ రెడ్డి ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ మీద నమ్మకం కూడా పోయింది. రాష్ట్రంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడమే కాకుండా జరిగిన బై ఎలక్షన్లో మొత్తం ఓడిపోవడం జరిగింది. ఇవాళ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇదివరకే కాంగ్రెస్ వైపు పార్టీ చూస్తున్నారు. ఇంకా ఇరవై ఏడు మంది ఉన్నారు. రానున్న ఎలక్ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీ ఎలక్షన్లో కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ ఇవాళ బ్రహ్మాండంగా ఈ ఉత్సాహంతో ఇవాళ బ్రహ్మాండంగా నూటికి నూరు శాతం నూరు వాళ్ళ శాతం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇలా మనం ఒక్కటే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి ఇవాళ కేసీఆర్ ఆధ్వర్యంలో పది సంవత్సరాలకు అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇవాళ మిగులు బడ్జెట్ నుంచి అప్పుల పాలు చేయడం అందరూ జరిగింది. టీఆర్ఎస్ మీద నమ్మకం పోయింది. కేసీఆర్ ఫ్యామిలీ కానీ, ఇవాళ కేసీఆర్ ఎమ్మెల్యేల మీద కానీ, టీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద కానీ, మంత్రుల మీద కానీ నమ్మకం పోయింది. ఇప్పుడు ఓన్లీ నమ్మకం రేవంత్ రెడ్డి మీద ఉంది. ఇప్పుడు చేయవలసిన పని ఒక్కటే, టీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుండి ఈ రాష్ట్రంలో కాదు ఇప్పుడున్న వరకు కూడా ఇలా పార్టీ ఇవాళ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. పార్టీని క్లోజ్ చేయటమా లేకపోతే బీజేపీలో విలీనం చేయటమా? ఎందుకంటే మొన్న జరిగిన బీ ఎలక్షన్లో ఇవాళ బీజేపీకి డిపాజిట్ రాలేదు. అంటే బీజేపీ ఓట్ బ్యాంక్ అంతా బీఆర్ఎస్కు చేంజ్ అయిందని ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి రెండే రెండు ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న ఈడీ కేసులు పోవాలంటే బీజేపీ పార్టీకి సరెండర్ కావాలి, అదే మాకు తెలుస్తున్నది. ఇప్పుడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇప్పుడు ఆలోచించుకోవాల్సి వచ్చింది, పార్టీని క్లోజ్ చేయటమా లేకపోతే బీజేపీ పార్టీలో విలీనం చేయటమా? ఖచ్చితంగా ఇవాళ రానున్న రోజుల్లో ఇదే జరుగుతుంది. రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ జూబ్లీ ఎలక్షన్లో రహమత్ నగర్లో అన్ని బూతులలో భారీ మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రమేష్ రెడ్డి ఒక ఇన్ఛార్జ్ ఇస్తే ఆయన అడుగుజాడల్లో కలుసుకుంటూ బ్రహ్మాండంగా ఆయన ఆధ్వర్యంలో రహమత్ నగర్ మంచి భారీ మెజార్టీ కాంగ్రెస్ గెలిచినందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, ఇవాళ గిరిజ కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారికి మేము జూబ్లీహిల్స్ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, సూర్యాపేట ప్రజలు మేము ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి రేవంత్ రెడ్డి కృతజ్ఞత తెలియజేస్తూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అందరూ ప్రజలు ఆదరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు రాష్ట్రంలో రాజకీయాలు పరిస్థితి చాలా క్లుప్తంగా అదేవిధంగా తేటతెల్లమైంది. ఏమిటంటే రేవంత్ రెడ్డి పరిపాలనకి ఇది రెఫరెండం. రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏదైతే గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీ పథకాల అమలు గురించి పెట్టడం జరిగిందో, బీఆర్ఎస్ పార్టీ అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేసింది.
జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతా ఉన్నది, ఇది రేవంత్ రెడ్డి యొక్క అసమర్థ పాలనకు నిదర్శనం అని చెప్పని చెప్పి కూడా కేటీఆర్ దాదాపు ఇరవై రోజులు కాలు గచ్చగట్టుకుని తిరిగింది. కానీ ఈరోజు రిజల్ట్స్ చూస్తే మనకు ఒకటే ఒకటి క్లియర్గా అర్థమైంది ఏమిటంటే, ప్రజలు ఎవరిని చెప్పినా కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన పట్ల చాలా క్లియర్గా అద్దం పట్టినట్టుగా ఎన్నికల ఫలితాలు మనకు తేటతెల్లమైంది. రెండవది, బీఆర్ఎస్ పార్టీ అనేది రాజకీయ భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీకి ఇంకా లేదు. కారణం ఏంటంటే చనిపోయినటువంటి మాగంటి గోపినాథ్ యొక్క భార్యని తీసుకొచ్చి అక్కడ నిలబడనంటే నిలబెట్టి అనేక రకాలుగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి ఎన్ని రకాలు కుయుక్తులు పడినా కానీ ఈరోజు ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో నవీన్ యాదవ్ ఒక రౌడీ అన్నారు, వాళ్ళ నాయన ఒక రౌడీ షీటర్ అని చెప్ప చెప్పడం జరిగింది. అనేక రకాలుగా ప్రచారం చేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని చెప్పడం కూడా జరిగింది. లోపాయకరంగా బీజేపీ కూడా బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని బీజేపీ ఓట్ల వాళ్ళ ఓట్లు కూడా దాదాపు బీఆర్ఎస్ పార్టీకి ఇండైరెక్ట్గా మా మాట్లాడుకున్నప్పటికీ ఈరోజు అర్థమైంది ఏమిటంటే రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ పట్ల కానీ చాలా విరక్తితోటి ఎలాంటి ఆలోచనతో కూడా లేరు. అందుకని ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మిగతా ప్రజా ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ రాష్ట్రంలో స్థానం లేదు. ఏది ఏమైనా కానీ ఈనాడు బీహార్లోనో ఇంకో రాష్ట్రంలోనో ఇంకో రాష్ట్రంలోనో ఎన్డీఏ పార్టీ వచ్చిందని ఏదో చెప్పి ఇక్కడ బీజేపీ వాళ్ళు ఓడిపోయినప్పటికీ సంకలు గుద్దుకుని ఏదో మాట్లాడుతూ ఉన్నారు. కానీ బీహార్ ఏ రకంగా గెలిచిందో, ఇంకో రాష్ట్రం ఏ రకంగా గెలిచిందో, ఏ రకంగా కేంద్ర కేంద్ర పార్టీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఉందో, ఏ రకంగా ఓట్లు దొంగతనం చేస్తా ఉందో అవన్నిటిని కూడా రాహుల్ గాంధీ ప్రజల ముందు ఉంచడం జరిగింది.
రెడ్ హౌస్ కాడ రాడుగా.
ప్రజలు త్వరలోనే అర్థం చేసుకుని దేశంలో కూడా బీజేపీ పార్టీకి సమరగీతం పాడి ఇంకా ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మన పటేల్ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ సూర్యాపేటలో డాక్టర్ రామూర్తి గారు కానీ, అదేవిధంగా దేవేంద్ర గారి, పిల్లల రమేష్ కానీ, మన కరుణాకరు, నిమ్మలెంకన, జానీ, మన శ్రీనివాస్ శ్రీనివాస్ చాలామంది కూడా దాదాపు ఇక్కడ పదిహేను రోజులు కూడా మన వాళ్ళు కూడా పోయి అక్కడ పని చేయడం జరిగింది. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలవటం ఇది రాష్ట్ర ప్రజల గెలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నవీన్ యాదవ్ గారికి మేము సూర్యాపేట పక్షాన కాంగ్రెస్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.